అందరికి వందనాలు. Praise Lord. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనలు 103 అధ్యాయం మొదటి రెండు మూడు వచనాలు మనం చదువుకొని.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా అంతరంగముననున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో
ఆయన చేసిన ఉపకారంలో
దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
చాలా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే పిల్లలు, పరలోకము తండ్రి, నీకు పాదస్తున్న ప్రభా, సంఘానికి వచ్చిన బిడ్డలను అందరిని దీవించండి నాయన. యూట్యూబ్లో తండ్రి ఎవరైనా నీ బిడ్డలు సబ్స్క్రైబ్ చేసుకున్నారో నాయన, వాళ్ళని మీరు దీవించండి. నీ వాక్యాన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరి జీవితం సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పిల్లలు, మనం చదువుకున్న వాక్య భాగంలో మనం చూస్తే కీర్తన 103 అధ్యాయం మొదటి వచనం ఒకసారి మనం చదువుకొని ముందుకెళ్దాం.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా అంతరంగముననున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో
ఆయన చేసిన ఉపకారంలో చాలు.
దేనిని మరువకుము.
ఇక్కడ మనం చూస్తే పిల్లరా, ప్రభు యొక్క ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ప్రజలు అర్థం చేసుకోవాలి. పాపులమైన మనను ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు పిల్లరా. అయితే మన యొక్క జీవితంలో దేవుడు ఎన్నో కార్యాలు జరిగించి ఉంటాడు. అది చిన్నది కానీ అది పెద్దది కానీ దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు కూడా దేవుని యొక్క కృతజ్ఞత కలిగి ఉండాలి పిల్లరా. నిజంగా మనం చూస్తే దావీదురాజు ఈ కీర్తన మనం చూస్తున్నాము. యెష్షయి యొక్క కుమారుడు చివరివాడు. మనం చూస్తే దావీదురాజు గొర్రెలు మేపుకునేవాడు పొలంలో. కానీ అలాంటి వ్యక్తిని దేవుడు మనం రాజుగా చేసినట్లు మనం చూస్తున్నాం పరిశుద్ధ గ్రంథంలో. కానీ దావీదురాజు ఎక్కడ కూడా గర్వం వచ్చినట్లు కానీ దావీదురాజు ఎక్కడ కూడా మనకు కనిపించడు. ఎందుకంటే దావీదురాజు దేవుని దగ్గర ఎంతో తగ్గించుకొని దేవుని యొక్క మేలు పొందుతూ తగ్గించుకొని ప్రతి విషయాన్ని బట్టి దేవునికి వందన చెల్లించాడు. ఈరోజు మనం చూస్తే పిల్లల, దేవుని యొక్క ప్రజలుగా మనము ప్రభు దగ్గర ఎలా ప్రభుని కృతజ్ఞతతో చెల్లిస్తూ ఉన్నాము, ఎలా మనం వందనాలు చెల్లిస్తున్నాము, ఎలా మనం thank చెప్తున్నాము మన ప్రభుకు. ఈరోజు మనం చూస్తే పిల్లరా, పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాము, ఎంతోమందిని ప్రభు దేవుని యొక్క ప్రజలను దేవుడు దీవించినప్పుడు కొంతమంది కృతజ్ఞతతో కలిగి ఉన్నారు, కొంతమంది కృతజ్ఞత కలగకుండా ఉన్నారు. నిజంగా మనం చూస్తే దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు మర్చిపోదు పిల్లరా. ప్రతి ఒక్కరూ ఒకరు గుర్తించుకోవాలి, పాపే నన్ను ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు, నాకు ఒక రక్షణ దేవుడు అనుగ్రహించాడు, మంచి ఆరోగ్యం అనుగ్రహించాడు, ఆర్థిక ఇబ్బందుల్లో దేవుడు నాకు సహాయం చేస్తాడు. అంతేకాకుండా పాపంలో ఉన్న నన్ను, చీకట్లో నన్ను వెలుగులకు దేవుడు నడిపించాడు. నా పాపంలో దేవుడు క్షమించాడు. నేను చేసిన పాపంలో శిక్ష నాకు రావాలి, కానీ దేవుడు తన కుమారుని యేసుక్రీస్తు ప్రభు దేవుడైండి ఒక మనిషికి లోకానికి వచ్చి ఆయన శిలువ మీద కొట్టబడి సమాధి చేయబడి మూడో రోజు పాపులమైన మనను ప్రభు ప్రేమించి వెతికి రక్షించాడు. మన యొక్క జీవితంలో క్రైస్తవులు, దేవుని యొక్క సేవకులు, దేవుని యొక్క ప్రజలు ఎప్పుడు మర్చిపోదు పిల్లరా. దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి మనం. నిజంగా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు మేలు పొందిన ప్రతి ఒక్కరు పిల్లరా తగ్గించుకొని ప్రభు నామం హెచ్చిస్తూ మనం సాక్షిగా జీవిస్తూ నిజంగా మన జీవితంలో ఎన్నో మేలు చేసి ఉన్నాడు. ఎంతోమంది మేలు పొంది లోకంలో కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు పిల్లరా. ఈరోజు మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం, ప్రభు ఎంతోమంది పరిశుద్ధ గ్రంథంలో భక్తులను దేవుడు దీవించినప్పటికీ కూడా మళ్ళా కృతజ్ఞత కలిగకుండా లేని వారు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు మన యొక్క జీవితంలో రా ప్రభుకు సమీపగా మన యొక్క జీవితంలో దేవుడు ఎన్నో మేలు చేసినప్పుడు ఆ మేళ్ళను బట్టి మనం సంతోషించాలి. అంతేకాకుండా దేవునికి వందనాలు చెల్లించాలి. పిల్లలు, ఇది మనం నేర్చుకుంటే క్రైస్తవులుగా, దేవుని ప్రజలుగా దేవుని దగ్గర మనం తగ్గించుకుంటే, దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తున్నప్పుడు, దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఈరోజు మనం చూస్తే ఎంతోమంది దేవుని యొక్క ప్రజలు గర్వం వచ్చి పడిపోయిన వాళ్ళు ఉన్నారు పిల్లరా. అందుకే నేను ఎప్పుడు సంఘానికి చెప్తాను, ప్రభు మనం ఎంత దీవించినా మనం తగ్గించుకోవాలి. మనలో గర్వం రాకుండా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవునికి వందనాలు చెల్లిస్తూ, మనం ప్రభు దగ్గర తగ్గించుకొని, మనుషుల దగ్గర తగ్గించుకొని, దేవుడు ఎంత దీవించినా తమ తమ తగ్గించుకొని ప్రభు మేలు మర్చిపోకుండా ఆయన కృతజ్ఞత కలిగి మనం జీవించాలి. ఇది ఒక క్రైస్తవ దేవుని యొక్క ప్రజలుగా మనం ఇలా తగ్గించుకోవాలి పిల్లలు. పిల్లలు, మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో మనం చదివితే ఆదికాండం నుంచి ప్రకటన 66 పుస్తకాల్లో ఎంతో మంది దేవుని యొక్క భక్తులు దేవుడు దీవించినాక కూడా దేవుని యొక్క ప్రేమను పొంది ఎంతో మంది లోకంలో కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ దినాన్ని మనం చూస్తే భూమి మీద సేవకులు ఎంతో పైకి ఎత్తబడి గర్వం వచ్చి లోకంలో కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు పిల్లరా. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు చెప్పొచ్చు. కానీ ఈ రోజు మీకు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఒక సేవకునిగా, ఒక అన్నగా, ఒక తమ్మునిగా, JLY MINISTRIES ద్వారా మన సంఘానికి వచ్చిన ప్రజలు యూట్యూబ్లో కూడా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ప్రభు మిమ్మల్ని ఎంత ప్రేమించాడో, ఎంత దీవించాడో, దీవించి ద్వారా దేవునికి కృతజ్ఞత చెల్లించాడు. అంతేకాని మనకు గర్వం రాకుండా మనం చూసుకోవాలి పిల్లరా. పిల్లరా, బైబిల్ చెప్తుంది, అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించాడు. నువ్వెంత తగ్గించుకుంటావో, ఎంత దేవుని మీద ఆధారపడతావో, దేవుడు చేసిన మేలును మర్చిపోకుండా ఆ కృతజ్ఞతను కలిగి ఉంటే పిల్లరా, దేవుడు ఎంతో సంతోషిస్తారు. మనం చూస్తే ఈ కీర్తన పిల్లరా, దావీదు మహారాజు పొలంలో గొర్రెలను మేపుకునేవాడు. ఆయన కాపరి. పిల్లరా, మనం చూస్తే ఏ యోగ్యత లేని అయినప్పటికీ కూడా దేవుడు తనను ప్రేమించి మరి తనను రాజుగా మనం చేసినట్లు చూస్తాం. కానీ దావీదు మహారాజు ఎక్కడ కూడా గర్వం వచ్చినట్లు కానీ, ఎదుటి వ్యక్తిని చిన్న చూసినట్లు కానీ ఎప్పుడు చేయలేదు. తనలో ఏదైనా తప్పు కనిపిస్తే, ఎవరైనా చూపిస్తే ఆ తప్పుని దావీదు మహారాజు సరి చేసుకున్నాడు. దేవుడు దీవించినప్పుడు వందనాలు చెల్లించాడు. ఈరోజు మనమురా పిల్లరా, దావీదు మహారాజును ఆయన తన జీవితాన్ని మనం చూస్తే దేవునికి ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నాడు. ఈరోజు పిల్లలు సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, ప్రేమతో చెప్తాను, ప్రభు మనల్ని ప్రేమించాడు పిల్లరా. ప్రభు మనల్ని రక్షించుకున్నాడు. ప్రభు మన పాపాలు క్షమించాడు. ప్రభు మన అక్కర్లు, దేవుడు మన అక్కర్లు తీరుస్తూ దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. ఇంకా తగ్గించుకుందాం, ఇంకా దేవుని మీద ఆధారపడదాం, దేవునికి కృతజ్ఞత స్తుతి చెల్లిస్తాం. పిల్లరా, మనం పరిశుద్ధ గ్రంథం చూస్తే ఒకసారి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి 10 మంది కుష్ఠరోగులు వచ్చారు పిల్లరా. 10 మంది కుష్ఠరోగులు వచ్చినప్పుడు 10 మందిని యేసుక్రీస్తు ప్రభు అతను ముట్టి స్వస్థపరచడం మనం చూస్తాం. అయితే నెక్స్ట్ ఒక వ్యక్తి మాత్రమే వచ్చాడు. అప్పుడు ప్రభు అడుగుతాడు, నిన్న మీరు 10 మంది వచ్చారు కదా, ఆ తొమ్మిదిగురు ఎక్కడా అన్నప్పుడు ఆ తొమ్మిదిగురు కృతజ్ఞత లేకుండా, దేవుని సన్నిధికి రాకుండా, ఆ మేలు పొంది మేలు మర్చిపోయి మళ్ళా లోకంలో కలిసిపోయినారు. కానీ ఒక వ్యక్తి మాత్రము దేవుడు ముట్టినా కూడా, స్వస్థపరిచినా కూడా దేవుని దగ్గరికి వచ్చి దేవుని ఆరాధించాడు. ఈరోజు పిల్లరా, మన యొక్క జీవితంలో కూడా ఆ చిన్న మేలు కానీ పెద్ద మేలు కానీ పిల్ల, దేవుడు మనకు ఎంతో మంచి ఆరోగ్యం అనుగ్రహించాడు. అంతేకాకుండా దేవుడు ఆహారం అనుగ్రహించాడు మనకు. అంతేకాకుండా దేవుడు మన వస్త్రాలు అనుగ్రహించాడు. అంతేకాకుండా మన పాపాలు దేవుడు క్షమించాడు. అంతేకాకుండా దేవుడు మనకు కావాల్సిన ఒక గృహం అనుగ్రహించాడు.
ఈ దేవుడు సంతానం మనకు అనుగ్రహించాడు. అనేక యాక్షన్లు, అనేక పర్యములు దేవుడు మనం కాపాడాడు. ఇంతకన్నా ఇంకేం కావాలి పిల్లరా? మీరు ఈరోజు ప్రతిరోజు ప్రభుకు వందనాలు చెప్తున్నారా? కృతజ్ఞతలు చెల్లిస్తున్నారా? అయ్యో, ప్రభు నన్ను ప్రేమించాడు, ప్రభు నా పాపాలు క్షమించాడు, ప్రభు నన్ను రక్షించుకొని నా జీవితంలో ఒక వెలుగు తీసుకొని వచ్చాడు, దేవుడు నాకు ఎంతో మేలు చేశాడు అని ఒకవేళ మీరు మర్చిపోతే, ఈరోజు దేవుడు ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క మేలు పొందిన ప్రతి ఒక్కరూ తగ్గించుకొని దేవునికి వందనాలు చెప్పండి పిల్లలు, కృతజ్ఞతలు చెల్లించండి. ధర్మరాజు నిజంగా మనం చూస్తే ఆ వచనం చదువుకొని మనం ముగించుకుందాం పిల్లరా. రెండో వచనం చదువుకుందాం.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
ఆయన చేసిన ఉపకారం
ఆయన చేసిన ఉపకారంలో చూడండి, ధర్మరాజు అంటాడు, ఆయన చేసిన ఉపకారం దేన్ని మరవకము.
దేనిని మరువకుము.
మర్చే వాళ్ళు ఉన్నారా? ఖచ్చితంగా ఉన్నారు. కానీ మనము కృతజ్ఞత దేవుని చెల్లిస్తూ ప్రభు దగ్గర నమ్మకంగా ఉంటాం. పిల్లలు, మనం చూస్తే దేవుణ్ణి మేలు ఎన్నో మనం పొందాము. సేవకులు కానీ విశ్వాసులు కానీ ఎంతో మేలు పొందాము. నిజంగా ఈరోజు మనం బ్రతుకున్నామంటే అది దేవుని కృప, దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశ్యం. పిల్లలు, ఈరోజు అనేక పర్యంలో మనను ప్రభు కాపాడాడు. నిజంగా దేవుడు ఎంతో మనకు సహాయం చేశాడు. అంతేకాకుండా ధర్మరాజు అంటాడు, ఆయన చేసిన ఉపకారం దేన్ని మరవకమని చెప్పాడు. పిల్లలు, ఇంకొక కొన్ని వచనం చదువుకుందాం, మనం ముందుకెళ్దాం పిల్లరా. ఆరో వచనం చదువుకుందాం. ఆరో వచనం నుంచి మేల్తో ఐదో వచనం.
పక్షిరాజు యవ్వనము వలె,
పక్షిరాజు యవ్వనం వలె, నీ యవ్వనము
నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
చూడండి, మేలుతో నీ హృదయమును. దేవుడు ఎంత బ్లెస్సింగ్ పిల్లరా. నిజంగా మనం చూస్తే ఎట్లా మర్చిపోతాం పిల్ల మనం మేలు పొంది. అందుకే ధర్మరాజు ఆయన ప్రభును స్తుతిస్తూ ఉన్నాడు. నిజంగా మనం చూస్తే ఈరోజు మనము ప్రభును ఎంత స్తుతించినా తక్కువని పిల్లరా. అందుకే మనం చూస్తే పిల్లరా, ధర్మరాజు ఆయన చేసిన ఉపకారం దేన్ని మరవకు అని చెప్పాడు. ఈరోజు పాపులమైన మనను ప్రభు ప్రేమించి వెతికి రక్షించుకొని మన జీవితంలో దేవుడు ఎన్నో మేలు చేశాడు పిల్లరా. నిజంగా మనం చూస్తే ఈ సంవత్సరంలో పిల్లరా, నిజంగా జనవరి నుంచి పిల్లరా నవంబర్ ఇంకా ఒక నెల అయిపోతే నూతనమైన సంవత్సరం మనం వెళ్తాము. పిల్లరా, దేవుడు మనను ఎంత భద్రపరిచాడు పిల్లరా, దేవుడు ఎంత మనల్ని కాపాడాడు, దేవుడు ఎంత మనల్ని పోషించాడు. అనేక యాక్షన్ విషయంలో అనేక పర్యంలో మనం వస్తూ వెళ్తుండగా కూడా దేవుడు కాపాడాడు. ఈరోజు పిల్లరా, ప్రభుకు వందనాలు చెల్లించండి, స్తుతించండి, thanks చెప్పండి. పిల్లరా, మనుషులకు కూడా thanks చెప్పండి, దేవునికి వందనాలు చెప్పండి. మనుషుల మీద కూడా పిల్లరా మనం ప్రేమ కలిగి ఉండాలి. పిల్లరా, ప్రభు మేలు పొందినప్పుడు ఎప్పుడు మనకు గర్వం రావద్దు, ఏ వ్యక్తిని మనం చిన్న చూడదు. పిల్లరా, ప్రభు మనల్ని ఎంతో కాపాడాడు. నిజంగా ఈ మేలును మనం తలుచుకుంటూ మీరు మోకరించి, మీరు ప్రభు దగ్గర మోకరించి పిల్లరా, మీ ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవుడు మనల్ని ఎంత కాపాడాడు, ఎట్లా పోషిస్తున్నాడు, ఎట్లా తన అవసరం మనం తీరుస్తున్నాడు. మనం పనికి వెళ్తున్నప్పుడు, ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు, సేవకు వెళ్తున్నప్పుడు, ప్రయాణం అనేక పర్యంలో దేవుడు మనం కాపాడాడు. నిజంగా అంత గొప్ప దేవుడు పిల్లలు ఎప్పుడు మనం మర్చిపోదు. మనం ఒక్కసారి చదువుకొని ముందుకు వెళ్ళి ముగించుకుందాం పిల్లలు. మొదటి నుంచి చదువుకుందాం.
నా ప్రాణమా,
ఇక్కడ మనం చూస్తే పిల్లలు దామరాజు మాట్లాడుతాం, నా ప్రాణమా, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున ఉన్న సమస్తమా
యెహోవాను సన్నుతించుము. నా అంతరంగముననున్న ఉన్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములు.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
చూడండి పిల్లరా, ఆయన చేసిన ఉపకారములు దేని మనం మరవద్దు పిల్లరా. సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, ప్రేమతో చెప్తున్నాను పిల్లరా, మనం పాపులమైన మనం ప్రభు ప్రేమించి వెతికి రక్షించుకొని పిల్లరా, దేవుడు మనల్ని ఎంతగా దీవించాడు, ఎంతగా మనల్ని కాపాడాడు. సంతోషంలో శ్రమలో మనతో ఉన్నాడు. దేవుడు చేసిన ప్రతి మేలు ఒక్కసారి ఊహించుకోండి పిల్లరా. దేవుడు మనల్ని ఎంతో కాపాడి ఎంతో మనకు సాయం చేసి మనల్ని భద్రపరిచాడు పిల్లరా. ఈరోజు JLYG MINISTRIES ద్వారా యూట్యూబ్లో కానీ సంఘానికి వచ్చి బిడ్డలు కానీ ప్రేమతో ఒక మాట చెప్తాను. ప్రభు మిమ్మల్ని ప్రేమించి మనల్ని ప్రేమించి రక్షిస్తున్నాడు. మన జీవితంలో ఎన్నో మేలు చేశాడు. కాబట్టి ఎప్పుడు మర్చిపోకుండా, గర్వం రాకుండా దేవునికి స్తుతులు చెల్లించండి, దేవునికి వందనాలు చెల్లించండి. పై పరిశుద్ధంగా మనం చూస్తాం, కృతజ్ఞత కలిగిన వాళ్ళు ఉన్నారు, కృతజ్ఞత లేని వాళ్ళు ఉన్నారు. లోకంలో ప్రభు ప్రేమను పొందుకొని ఎంతో మేలు పొంది కృతజ్ఞత కలిగి ఉన్న వాళ్ళు ఉన్నారు, మేలు పొంది లోకంలో కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు. పిల్లలు, ఈరోజు ప్రభును నువ్వు స్తుతిస్తావా? ప్రభును నువ్వు ఆరాధిస్తావా? ప్రభుకు నువ్వు వందనాలు చేస్తావా?
ఏ యోగ్యత లేని మనల్ని ప్రభు ప్రేమించాడు. ప్రభు మనం రక్షించుకున్నాడు. ప్రభు మన పాపాలు క్షమించాడు. చీకటి నుంచి వెలుగు నడిపించి మన జీవితంలో, సంతోషంలో, శ్రమలో, ఎన్నో విషయంలో దేవుడు మనం కాపాడి, దేవుడు మనకు కావాల్సింది అవసరం తీరుస్తూ నడిపించాడు పిల్లరా. ఇవన్నిటిని బట్టి ప్రభు వందనాలు చేస్తున్నాం పిల్లరా. అందరు కన్ను మూసుకున్నట్లయితే మనం ప్రార్థించుకుందాం పిల్లరా. పరలోకపు మా తండ్రి, నీకు పాదస్తున్న వస్తున్నాం ప్రభువా. నైనా పాపులను మనం ప్రేమించి వెతికి రక్షిస్తున్నావు తండ్రి. నైనా JLY MINISTRIES ద్వారా యూట్యూబ్లో తండ్రి ప్రజలను జ్ఞాపకం చేసుకొని, సంఘానికి వచ్చిన ప్రజలను జ్ఞాపకం చేసుకొని, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. అనేక మంది సేవకులను జ్ఞాపకం, సంఘాలను జ్ఞాపకం, ప్రతి క్రైస్తవ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇంకెవరికైతే రక్షణ లేదు ప్రభా, వాళ్ళు రక్షణ సాయం చేయండి ప్రభా. అంతేకాకుండా మా జీవితాలు తండ్రి ఎన్నో మేలు, ఎన్నో ఉపకారం మీరు చేసి ఉన్నారు తండ్రి. అవన్నిటి బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. నైనా శక్తి చేత కాదు, బలంతో కాదు తండ్రి, నీ ఆత్మగా జరిగించే విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. నైనా నీ బిడ్డలను అందరినీ దీవించండి, నీ కృపలో భద్రపరిచి మీరు సహాయం చేసి ఇంకా ముందు నడిపించమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నా తండ్రి. ఆమేన్, ఆమేన్. పిల్లరా, ప్రతిరోజు వ్యక్తిగతంగా మీరు ప్రార్థించుకోండి. రెండోది, దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు చదవండి. మూడోది, మనం పరిశుద్ధంగా కలిగురా మనం జీవించాలి పిల్లరా. అంతేకాకుండా మన అవసరతలు దేవుడు ఎన్నో తీర్చాడు. ఇంకా ఏదైనా అవసరం ఉంటే ప్రభు మీద ఆధారపడి ప్రభు సహాయం చేస్తాడు. అంతేకాకుండా దేవుడు పరిశుద్ధంగా, మనం పరిశుద్ధంగా జీవిస్తూ అందరితో ప్రేమ కలిగి జీవించినట్లయితే పిల్లరా, దేవుడు ఎంతో సంతోషిస్తారు. అందరికి వందనాలు. Praise Lord. Thank you.